Welcome to Moses Petloju channel. మనం ఉప్పల్ చెరువు దగ్గర ఉన్నాం అనమాట. ఎస్, అదంతా ఉప్పల్ చెరువు. రైట్ సైడ్లో మీరు చూస్తారు కదా, అది Uppal road, Uppal elevated corridor pillars అవన్నీ. హైడ్రా ఆధ్వర్యంలో ఈ ఉప్పల్ చెరువు అనేది డెవలప్ చేస్తున్నారు. చాలా నెలల క్రితమే ఇక్కడ వర్క్ స్టార్ట్ అయింది. ఫస్ట్ గుర్రపు డెక్కను అంతా క్లియర్ చేసినారు. ఆ తర్వాత భారీ భారీ మోటార్లు పెట్టి ఇందులో ఉన్న నీళ్ళని అయితే తీసేస్తున్నారు. ఇప్పుడు కూడా కొన్ని చోట్ల నీళ్ళు ఉన్నాయి, ఇంకా ఆ కొన్ని చోట్ల ఉన్న నీళ్ళను కూడా తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది భారీ ప్రాజెక్ట్ అనే చెప్పాలి. అసలు ఇది కనుక ఫినిష్ అయితే ఈ చెరువు, ఈ చు చుట్టుపక్కల ఈ ప్రాంతాలు అసలు నెక్స్ట్ లెవెల్లో కనబడతాయి. మీకు అందరికి తెలిసి ఈ రోడ్డు మీద మొత్తం ఫ్రూట్స్, టమాటాలు పెట్టి అమ్ముతుంటారు. దానికి సంబంధించిన వ్యర్థాలన్నీ వెనుక పడేస్తున్నారు. మనం సాహసం చేసే ఇందులో రైడ్ చేస్తున్నాం. యాక్చువల్లీ రూట్ అయితే కరెక్ట్గా లేదు, బట్ వచ్చినాము. మన బ్రో ఇక్కడ ఉన్నాడు. ఓకే బ్రో, ఇదిగోండి ఇక్కడ ఇంకో కొన్ని వాటర్ ఉన్నాయి. అక్కడ భారీ మిషన్లు మీకు కనబడుతుండొచ్చు ఆ లాంగ్లో. అండ్ ఆ లాంగ్లో అక్కడ లాంగ్లో చూస్తున్నారు కదా మీరు, అక్కడ అన్ని లారీలు, జేసీబీలు, ఇంకా ఇటాచీలు, ఇంకా చాలా పెద్ద ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. అక్కడ కూడా వర్క్ జరుగుతుంది. ఆఫ్ రోడింగ్ అనొచ్చు. అబ్బా బాబా బాబా బాబా, ఇదంతా బ్యూటిఫుల్గా అయితే తర్వాత. సో బిగినింగ్ ఎట్లుండే అనేది ఫ్యూచర్లో వెళ్ళిన తర్వాత చూడడం కొరకు కొంచెం రిస్క్ చేసే టైర్లు ఇబ్బంది అయినా ఇందులోకి వచ్చి విజువల్ అయితే రికార్డ్ చేయడం జరుగుతుంది. మొత్తం నిమ్మకాయలు, టమాటాలు, అన్ని రకాల పండ్లు ఉన్నాయి. ఇలా లారీలు, మిగతా ట్రక్స్ అన్నీ వెళ్తున్నాయి వర్క్ కొరకు. అందుకే వీళ్ళు రూట్ క్లియర్ చేసుకున్నారు. ఎందుకంటే చెప్పినా కదా, ఇదిగో పెద్ద పెద్ద మోటార్లు మోటార్లు పెట్టి అయితే నీళ్లు తీయడం జరుగుతుంది. ఈ ఉప్పల్ చెరువు అభివృద్ధి పైన మీ ఒపీనియన్ ఏందో వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇలా ఎక్కేస్తే మళ్ళీ మనం మెయిన్ రోడ్కి వెళ్ళిపోతాం. మీకు మెయిన్ రోడ్ చాలా క్లియర్గా కనబడుతుంది. ఆ లాంగ్లో ఒక కమాన్ కనబడుతుందిగా, అది రైట్ సైడ్ ఉంటుంది. అటు వెళ్ళిపోతే మనం పిర్జాదిగూడకి వెళ్ళిపోవచ్చు. ఇట్లా కర్వ్ రోడ్ ఉందిగా, కర్వ్ రోడ్ తీసుకొని అట్లా లెఫ్ట్ వెళ్ళిపోతే మనం ఉప్పల్ డిపో సైడ్ వెళ్ళిపోవచ్చు. ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you, tata, bye bye.